ఓం శాంతి. ఈ మాసం యొక్క పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క క్లాసుల్లో భాగంగా ఈరోజు లాస్ట్ క్లాసు దాది ప్రకాష్మణి దాది గారి క్లాస్ని మనం వింటున్నాము. ఈ క్లాస్ని దాది గారు రెండు వేల సంవత్సరంలో చేయించటం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక రాజ్ రిషి వహ్ హై జో బ్రహ్మచారి కే సాథ్ బ్రహ్మచారి భీ హై. రాజ ఋషి అని అంటే ఎవరంటే ఎవరైతే బ్రహ్మచర్యాన్ని పాటించే బ్రహ్మచారితో పాటు బ్రహ్మచారి అంటే బ్రహ్మాబాబా యొక్క ఆచరణలను అనుసరించేటువంటి వారు, వారి యొక్క అడుగుల్లో అడుగు పెట్టేటువంటి వారు, వారే రాజ ఋషులు. ఈ టాపిక్ పైన దాది ఇప్పుడు క్లాస్ చేయిస్తున్నారు. మొదటి పాయింట్, రాజ్యోగి రాజ్ ఋషి సదా ప్రభు కా ప్యారా హై. రాజయోగులు రాజ ఋషులు సదా ప్రభువుకి ప్రియమైనటువంటి వారు, ప్రభువు తండ్రికి ప్రియమైనటువంటి వారు. ఉన్హే ఏక్ బాబా he para high. సంగం యుగ్ పర్ హమ్ సబ్కా ఉద్దేశ్య హై రాజయోగి బన్నా. మనం ఒక బాబాకి ప్రియమైనటువంటి వారు. సంగమ యుగంలో మనందరి యొక్క ఉద్దేశం ఏంటంటే రాజయోగులుగా అవ్వటము. హమారా కుల్ బ్రాహ్మణ్ హే లక్ష్య హే దేవతా బన్నా. మన యొక్క కులము బ్రాహ్మణ కులము, మన లక్ష్యము దేవతలుగా అవ్వడం. హమ్ సభీ రాజయోగి సో రాజ ఋషి హై. ఋషి అర్థాత్ బ్రహ్మచారి, గృహస్థి నహి. మనమందరము రాజయోగులమే, రాజ ఋషులము. ఋషి అనగా బ్రహ్మచారి, గృహస్థీలు కాదు. హమ్ బ్రహ్మచారి సో బ్రహ్మచారి హై. హమారే సర్వ సంబంధ ఏక్ బాప్ సే హై. మనం బ్రహ్మచర్యాన్ని పాటించే బ్రహ్మచారులము మరియు బ్రహ్మాచారులము, బ్రహ్మబాబా ఆచరణలపైన నడిచేటువంటి వారము. మన సర్వ సంబంధాలు ఒక్క బాబాతోటే ఉన్నాయి. హమ్ ఉస్ సచ్చే మాషుక్ కే ఆషిక్ హై. హమ్ సభీ ఉస్ సచ్చే మాషుక్ కే ఇష్క్ కో జాన్తే హై. మనమందరము ఆ సత్యమైన ప్రియుడి యొక్క ప్రేయసులము. మనమందరము ఆ సత్యమైన ప్రియుడి యొక్క ప్రేమలో ఉన్నాము. సెకండ్ పాయింట్, ఏక్ బాబాకి లగన్ కిత్నీ ప్యారీ మీఠీ సుఖదాయి హై. ఒక్క తండ్రి యొక్క లగ్నము ఎంత ప్రియంగా, ఎంత మధురంగా, ఎంత సుఖదాయిగా ఉంది. ऐसी लगन में मगन रहने वाले कभी किसी दूसरे की लगन में नहीं जाएंगे. మరి వారి యొక్క లగ్నంలో మగ్నమైనటువంటి వారు ఎప్పుడూ ఇతరుల యొక్క లగనంలోకి వెళ్ళలేరు. అగర్ కిసీ की आपस में बहुत बहुत प्रीत होती है तो उसे తోడ్నా ముష్కిల్ హోతా హై. ఒకవేళ ఎవరితో అయినా చాలా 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 ఎక్కువ ప్రేమ ఉందనుకోండి, దాన్ని తొలగించటం కూడా చాలా కష్టము. ऐसे जब बाप से हमारी पूरी लगन है, प्रीत है, तो यह भी गुप्त खुशी व नशा रहता है कि हमने तो उसी बाप को पाया है.
ఎప్పుడైతే అటువంటి తండ్రితో పూర్తి ప్రేమ ఉందో, లగనం ఉందో, ప్రీతి ఉందో, వారికి ఇంకా గుప్తమైనటువంటి సంతోషము, నశ ఉంటాయి. మేమైతే ఆ తండ్రిని పొందాము. సారీ దునియా కుచ్ భీ నహీ హై, ఏక్ తూ ఇతనా ప్యారా హై. మొత్తం ప్రపంచమంతా ఏం లేదు, ఒక్క బాబానే ఎంత ప్రియమైనటువంటి వాడు. హమ్ ఉసి ప్యార్ కే సముద్ర కి నదియా హే. మనమందరము ఆ ప్రేమ యొక్క సముద్రం యొక్క నదులమున్నాము. ఇసి को ही हम कहते हैं నిరంతర్ యోగ్ మే రహనా, యహ మస్తీ బడి నిరాలి హే. దీన్నే ఏమంటారంటే నిరంతరము యోగంలో ఉండటము అని అంటారు. ఈ ప్రేమ మస్తీ చాలా అతీతమైనటువంటిది. बाबा के प्यार का अनुभव करते उसी मस्ती में रहो तो दूसरी कोई भी बात सामने आ नहीं सकती. బాబా యొక్క ప్రేమ యొక్క అనుభవం చేస్తూ అదే ఆనందంలో ఉన్నట్లయితే ఇతర ఏ విషయాలు ఎదురుగా రావు. యహ పురుషార్థ కి బహుత్ సహజ్ విధి హే. ఇది పురుషార్థం యొక్క చాలా సహజమైనటువంటి విధానం ఉంది. మూడవ పాయింట్, कई योग लगाते मेहनत करते हैं लेकिन अनुभव नहीं होता. कहते हैं मेरा एक बाबा दूसरा ना कोई. यही पुरुषार्थ करते हैं कि मैं आत्मा हूँ, मेरा बाबा प्यारा शिव बाबा है, मुझे बाबा की सेवा में तत्पर रहना है. కొంతమంది యోగాన్ని జోడిస్తారు, శ్రమ కూడా చేస్తారు, కానీ అనుభవం అయితే అవ్వదు. అంటారనమాట, నాకైతే ఒక్క బాబా తప్ప ఇతరులు ఎవ్వరూ లేరు. ఇదే పురుషార్థం చేస్తూ ఉంటారు. నేను ఆత్మను, నా బాబా ప్రియమైనటువంటి శివబాబా, నేను బాబా యొక్క సేవలో తత్పరం అవ్వాలి అని అంటారు. జితనా సమయ బాబాకి సేవా మే జాయే ఉత్నా అచ్చి హే. ఎంత సమయం బాబా యొక్క సేవలో ఉంటామో అది చాలా మంచి సమయం, అది చాలా మంచిది. లేకిన్ అనుభవ్ హో कि मैं आत्मा इस शरीर से अलग हूँ, मैं आत्मा सुनती हूँ, आत्मा बोलती हूँ, यह मेरा शरीर है. కానీ అనుభవం అవ్వాలి, నేను ఆత్మను ఈ శరీరానికి అతీతంగా ఉన్నాను, నేను ఆత్మను వింటున్నాను, ఆత్మను మాట్లాడుతూ ఉన్నాను, ఇది నా శరీరం ఉంది. ఈ అభ్యాసము తక్కువగా ఉంది. చెప్పడం అయితే చెప్తున్నాము, కానీ అభ్యాసం తక్కువ ఉంది. నేను ఆత్మను, నేను ఆత్మ వింటున్నాను, ఆత్మను మాట్లాడుతున్నాను, ఆత్మనే పనిచేస్తుంది మాట్లాడుతున్నాం, కానీ అభ్యాసం లేదు. జబ్ హమ్నే కహా మే ఆత్మ ఆప్కి హూँ तो मेरा सब कुछ आपका है, अर्थात मैं बाबा को ही समर्पित हूँ. ఎప్పుడైతే మనం అంటామో నేను ఆత్మను మీ వారిని అని అన్నట్లయితే నాదంతా కూడా మీది, అంటే నేను బాబాకి పూర్తిగా సమర్పితమయ్యాను. आप आत्मा एक बाबा पर समर्पित हो जाओ तो यह जो संकल्प व बुद्धि इधर उधर भटकती है वह भी समर्पण हो जाएगी. మీరు ఎప్పుడైతే ఆత్మలు ఒక బాబాకి సమర్పితమైనట్లయితే ఇది ఏదైతే సంకల్పాన్ని చేస్తారో, బుద్ధి అటు ఇటు ఊగుతూ ఉంటుందో, భ్రమిస్తూ ఉంటుందో, అది కూడా సమర్పణ అయిపోతుంది. ఇక ఫిర్ యహ్ కంప్లైంట్ ఖతం హో జాయేగి కి క్యా కరూ మన్ భటక్తా హై. నేను బాబాకు సమర్పితమయ్యాము అని సంకల్పం చేయంగానే బుద్ధి భ్రమించటం ఆగిపోతుంది. ఇంకా అటువంటి సమయంలో కంప్లైంట్ చేయడం కూడా ఆగిపోతుంది. నా బుద్ధి మనస్సు భ్రమిస్తున్నాయి, ఇటు అటు తిరుగుతున్నాయని ఇంకా కంప్లైంట్ కూడా చేయరు. विचार शक्ति बुद्धि की शक्ति को समर्पण कर दो, फिर यह भी नहीं कह सकते कि यह मेरा संस्कार है. ఆలోచించేటువంటి శక్తి, బుద్ధి యొక్క శక్తి సమర్పణ చేసేసేయండి. మళ్ళీ ఆ తర్వాత ఇంకా చెప్పలేరనమాట ఇది నా సంస్కారము అని చెప్పడానికి కూడా వీల్లేదు. నాలుగవ పాయింట్, कभी किसी ने यह नहीं कहा कि बाबा का संस्कार ऐसा है. बाबा ने भी कभी नहीं कहा कि क्या करूं मेरा यह संस्कार है. तो हमें अगर बाबा के समान बनना है तो संस्कारों के वश होकर के नहीं चलना है. మరి ఎప్పుడు ఎవ్వరు ఇలా చెప్పలేదన్నమాట, ఇది బాబా సంస్కారము ఇలా ఉంది అని. బాబా అంటే బ్రహ్మబాబా గురించి కూడా ఎప్పుడు ఎవరు అనలేదు బాబా సంస్కారం ఇలా ఉండేది అని, అంటే చెడుగా. బాబా కూడా ఎప్పుడు చెప్పలేదన్నమాట నేను ఏం చేయాలి, నా సంస్కారం ఇలా ఉంది మారట్లేదు అని ఎప్పుడైనా బ్రహ్మబాబా చెప్పడం విన్నామా మనము? బాబా కూడా అలా అనుకోవట్లేదు. కాబట్టి ఒకవేళ బాబా సమానంగా కావాలి అని అంటే సంస్కారాలకి వశమయ్యి నడవకూడదు, అప్పుడు బాబా సమానంగా కాగలుగుతాం. यह संस्कार भी बाबा के हो गए, जैसा बाप वैसी मैं, यही मेरा పురుషార్థ है. ఈ సంస్కారాలు కూడా బాబావే. ఎలాంటి తండ్రినో అలా నేనున్నాను, అదే నా పురుషార్థం. బాబా ఎలా ఉన్నారో నేను కూడా అలా పురుషార్థం చేయాలి. फिर यह जो कहते कि मेरा स्वभाव मेरा संस्कार, ऐसी अनेक प्रकार की जो माया है वह समाप्त हो जाती है. ఆ తర్వాత మీరు ఏదైతే చెప్తారో ఇది నా స్వభావము, ఇది నా సంస్కారము, ఇలా అనేక ప్రకారాలు ఏవైతే మాయ ఉందో అవన్నీ సమాప్తమైపోతాయి. బాబా भी कहते बच्चे मोहब्बत में रहो तो मेहनत से छूट जाएंगे. అప్పుడు బాబా కూడా అంటారు పిల్లలు ప్రేమలో ఉన్నట్లయితే శ్రమ నుండి తొలగిపోతారని. జబ్ కోయి మాయా సే యుద్ధ కర్తే హై తో తరస్ పడతా హై. ఎప్పుడు ఎవరైనా మాయతో యుద్ధం చేసినట్లయితే బాబాకి చాలా జాలి కలుగుతుంది. రావణ్ కే ఏక్ ఏక్ శీష్ కో కబ్ తక్ కాట్తే రహేంగే, ఏక్ మూల్ శీష్ కో he cot దో తో దసో కట్ జాయేంగే. బాబాకి ఎందుకు జాలి కలుగుతుంది? ఎప్పుడైనా ఎవరైనా శ్రమ చేస్తూ ఉన్నట్లయితే, మాయతో యుద్ధం చేస్తున్నట్లయితే బాబా ఏమంటారంటే రావణుడి యొక్క ఒక్కొక్క తలను ఎప్పటిదాకా నరుకుతూ ఉంటారు. మూలాన్ని ఖండించినట్లయితే తప్పకుండా ఇంకా అన్ని తలలు కూడా వధింపబడతాయి. మూలాన్ని చూపించారు కదా రామాయణంలో, అలాగే చూపించారు కదా రావణుడి యొక్క ఒక్కొక్క తలని ఎన్నిసార్లు యుద్ధంలో ఖండించినా కానీ అవి మళ్ళీ వచ్చి అతుక్కుంటున్నాయి. అప్పుడు విభీషణుడు రాముడికి చూపించాడనమాట ఆయన యొక్క మూలం ఎక్కడ ఉంది అనేటువంటిది నాభిలో పూర్ణస్థానంలో ఉంది. అది చూపించిన తర్వాత బాణం అక్కడ వేసిన తర్వాత ఇంకా రావణుడు నేల కొరిగినట్టు చూపించారు. సో దాది ఏమంటున్నారంటే ఒక్కొక్క తలని ఎప్పటిదాకా నరుకుతూ ఉంటారు. ఇక్కడైతే మూలం ఉందో దాన్ని దహించినట్లయితే ఆటోమేటిక్గా అన్ని తలలు నరకబడతాయి. ఇక ఐదవ పాయింట్, బాబా कहते तुम सब हो कठपुतलियाँ और तुम कठपुतलियों को मैंने दी है శ్రీమత్ की చాబీ. బాబా అంటారనమాట, మీరు నా యొక్క తోలు బొమ్మలు, మీ తోలు బొమ్మలందరికీ బాబా శ్రీమతం అనేటువంటి తాళం వేశారు అని అంటారు. ఇప్పుడు చూడండి, ఆట వస్తువులకి కీ ఇచ్చే ఆట బొమ్మలు ఉంటాయి కదా, కీ ఇవ్వంగానే అవి నడుస్తాయి. మరి బాబా మనకందరికీ కీ ఇచ్చి పెట్టారు, సో మనం అందరం నడుస్తున్నాం. तो बाबा ने जो श्रीमत की चाबी दी है उसी अनुसार बेफिक्र बादशाह बन निश्चित हो खेल करो. ఎలా అయితే అక్కడ ఆట బొమ్మని కీ ఇస్తే అది పనిచేస్తుంది, అలా ఇక్కడ బాబా కూడా శ్రీమతం అనేటువంటి తాళాన్ని ఇచ్చారు. దాని అనుసారంగా చాలా నిశ్చింత చక్రవర్తులుగా అయ్యి నిశ్చింతగా ఆడుతూ ఉండండి. ఇంకా లేకిన్ సదా సంఝో హమ్ రాజ్ రిషి రాజ్ యోగి హే. కానీ ఈ ఆట ఆడుతూ కర్మలు చేస్తూ ఎప్పుడూ గుర్తుంచుకోండి, నేను రాజ ఋషి రాజయోగినున్నాను. అప్నా ఆక్యుపేషన్ నహీ భూలో. యోగి కే లియే మూల్ చాహియే జ్ఞాన్ సే పురానీ దునియా కా వైరాగ్య. తమ యొక్క ఆక్యుపేషన్ ఏదైతే మన యొక్క వర్క్ ఉందో, ఆక్యుపేషన్ ఉందో అది ఎప్పుడూ మర్చిపోకూడదు. యోగులకు ముఖ్యంగా ఏం కావాలి అంటే జ్ఞానంతో పాత ప్రపంచం నుండి వైరాగ్యాన్ని తీసుకుని రావాలి. హమ్ హే యోగి లోగ్, నా కోయి అపనా నా కోయి పరాయా, హమే కౌన్ జానే. మనమందరము యోగులము, మనకి తమ వాళ్ళని పరాయి వాళ్ళని ఏం లేదు. మనల్ని ఎవరు తెలుసుకున్నారు, ఎవరు ఎవరికి తెలుసు మనమంటే. ఆరో పాయింట్, హే ఆత్మ तो బాబా కే సామ్నే మన్ బుద్ధి సహిత్ స్వాహ హో జావో. హే ఆత్మ, నీవు బాబా ఎదురుగా మనస్సు బుద్ధి సహితంగా స్వాహ అయిపో. జబ్ సబ్ స్వాహ హో జాయేగా తబ్ పురానీ దునియా సే బేహద్ కా వైరాగ్య ఆయేగా. ఎప్పుడైతే అన్నీ స్వాహ అయిపోతాయో అప్పుడు పాత ప్రపంచం నుండి బేహద్ వైరాగ్యం కలుగుతుంది. పురానీ దునియా తబ్ తక్ ఖీంచతీ హే జబ్ తక్ సమర్పణ నహీ హుయే హే. పాత ప్రపంచం లాగుతూ ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు దాదే అంటున్నారు, ఎప్పటిదాకైతే సమర్పణ అవ్వరో అప్పటిదాకా పాత ప్రపంచం లాగుతూ ఉంటుంది.
संकल्प शक्ति भी समर्पण हो तो दूसरी कोई भी बात सामने नहीं आ सकती. సంకల్ప శక్తిని కూడా సమర్పణ చేసినట్లయితే ఇతర ఏ విషయాలు ఎదురుగా రావు. ఇసి కా నామ్ హే తపస్య, దీని పేరే తపస్సు. तो पहले अपने आप का त्याग करो अर्थात సమర్పణ హో జాओ. కాబట్టి మొట్టమొదట స్వయాన్ని త్యాగం చేసుకోండి, అంటే సమర్పణ అవ్వండి. जब आत्मा स्वयं समर्पण हो गई फिर तपस्या करना, अशरीरी बनना बहुत सहज है. ఎప్పుడైతే ఆత్మ స్వయం సమర్పణ అయిపోతుందో అప్పుడు తపస్సు చేయడము, అశరీరిగా అవ్వటము చాలా సహజమవుతుంది. ఇక లాస్ట్ పాయింట్, అభి హమారీ తపస్యాకి దునియాకు భీ దర్కార్ హై. ఇప్పుడు మన యొక్క తపస్సు ప్రపంచానికి కూడా చాలా అవసరము. తత్వం కో భీ ఇస్కి దర్కార్ హై. మరి తత్వాలకు కూడా మన తపస్సు శక్తి అవసరము. हम सब देख रहे हैं दुनिया की हालत दिन प्रतिदिन गंभीर होती जाती है. यह दुनिया की गंभीर बातें हमें और भी प्रेरणा देती है कि हमें तपस्या करके विश्व को अपने साइलेंस की किरणें देनी है. మరి ఇప్పుడు చూస్తున్నాము ప్రపంచం యొక్క పరిస్థితులు రోజు రోజుకి ఇంకా గంభీరంగా అవుతూ ఉన్నాయి. ఈ ప్రపంచమే గంభీరమైనటువంటి విషయాలతో కూడుకొని ఉంది. ఈ గంభీరమైనటువంటి విషయాలు ప్రపంచంవి చూస్తూ ఉంటే మనకింకా ప్రేరణ కలుగుతుంది, నేను తపస్సు చేయాలి, విశ్వం ముందు సైలెన్స్ శక్తిని, సైలెన్స్ కిరణాలను నలువైపులా విశ్వమంతా వ్యాపింప చేయాలి అనేటువంటి ప్రేరణ కూడా కలుగుతుంది. అచ్చా, ఓం శాంతి. ఇది దాది గారి ఈరోజు ప్రకాష్మణి దాది గారి క్లాసు. రాజ ఋషులు రాజయోగులుగా కండి అని అన్నారు. కేవలం బ్రహ్మచర్యాన్ని పాటించే వారితో వారే కాకుండా బ్రహ్మచారి బ్రహ్మబాబా యొక్క ఆచరణల పైన అడుగుపెట్టేటువంటి వారిగా అయ్యేటువంటి ప్రేరణను ఈరోజు దాది గారు ఇచ్చారు. ఈ వారం అంతా కూడా మనం ఇలాంటి బ్రహ్మచారులుగా అయ్యి రాజయోగి రాజ ఋషులుగా ఉండేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.